Hi friends, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. First time మన ఛానల్లోకి వచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో చేయండి. ఇందులోకి మరికొన్ని కొత్త మంచి మంచి వీడియోస్ అన్నీ తీసుకొస్తామండి. ఇవాళ West Bengal లో ఉన్న Raniganj పట్టణంలో Iskcon temple చూడటానికి వెళ్తున్నాము. ఆ ఆలయం యొక్క విశిష్టత అసలు దానికోసం ఏంటనేది తెలుసుకుందాము, ఓకేనా? మా వాళ్ళందరూ లోపలికి వెళ్తున్నారండి. ఇది అసలు Iskcon అంటే ఏంటి? Iskcon అంటే కృష్ణుడి సైన్యము అని అర్థము. అలాగే ఇది స్థాపించిన వారు ఎవరంటే, Iskcon temple ఫస్ట్ స్థాపించిన వారు ఎవరంటే భక్త వేదాంత స్వామి శ్రీలీల ప్రభుపాద గారు స్థాపించారు. ఇది ఫస్ట్గా న్యూయార్క్లోని 1966లోని ఫస్ట్ టెంపుల్ కట్టారు. అలా కట్టిన తర్వాత ప్రపంచం మొత్తం మీద కూడా చాలా దేశాల్లో నిర్మించారు. అలాగే కూడా మన దేశంలో కూడా ముఖ్యమైన పట్టణాల్లోని Iskcon టెంపుల్స్ నిర్మిస్తున్నారు. మేము ఫస్ట్గా ముంబైలో చూసాము, అలాగే పాట్నాలో చూసాము. ఇప్పుడు West Bengal లో ఉన్న Iskcon temple చూస్తున్నాము. Iskcon temple అన్నీ కూడా ఒకేలా ఉంటాయండి, కొంచెం కొంచెంగా మారుతూ ఉంటాయి. Iskcon టెంపుల్లోని వినాయకుడు ప్రతిమ పెడతారు, ఆంజనేయ స్వామి పెడతారు, జగన్నాథ స్వామి. అంటే ఆ ఏరియాని బట్టి ఏ దేవుళ్ళు అయితే పూజిస్తుంటారో Iskcon టెంపుల్స్ పెట్టి ప్రధానంగా కృష్ణుడి ఫోటో విగ్రహం ఉంటుంది. తర్వాత వినాయకుడు, ఆంజనేయ స్వామి, శివుడు అన్నీ కూడా ఉంటాయండి. సాయంత్రం టైంలోని దేవుడికి ఆరతిస్తారు. మేము కరెక్ట్గా ఆరతి టైంకి వెళ్ళామండి. చూడండి, ఇక్కడ అందరు లైన్లో వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత ఆరతి సమయం వచ్చేసింది. ఆరతి ఇస్తున్నారు చూడండి. ఇక్కడ మన గురువుగారు ఆరతి ఇస్తుంటారు. ఇక్కడ చాలామంది జనాలు వచ్చారండి. చూడండి, మేము ఫస్ట్ టైము అంటే చాలా టెంపుల్స్ చూసాం కానీ ఆరతి సమయంలో ఎప్పుడూ లేము. ఈసారి మాత్రం ఆరతి సమయంకి వెళ్తున్నాము. ఇద్దరు పక్క నుంచి గాలి పంకతోని గాలి వీస్తూ ఉంటారు. ఎదురుగుండే స్వామి గారు ఫస్ట్ కృష్ణుడికి ఆరతిస్తారు. ఎందుకంటే ఇది Iskcon temple కదండి, కాబట్టి కృష్ణ భగవానుడికి ఫస్ట్ ఆరతిస్తారు. తర్వాత జగన్నాథ స్వామికి, తర్వాత ఆంజనేయ స్వామికి, తర్వాత గణపతికి, తర్వాత శివుడికి, ఇలాగ ఐదు దేవుళ్ళకు కూడా ఆరతిస్తారండి. ఇక్కడ చూడండి, ఆరతి ఇచ్చే సమయంలోనే కృష్ణుడికి ఆరతి పాట వేశారండి. ఇస్తూ ఆరతి ఇస్తున్నారు. మనము కృష్ణుడి పాటలు విన్నా, కృష్ణుడు వేణుగానము ఎక్కడైనా సాంగ్ రూపంలో వచ్చినా చాలా ప్రశాంతంగా ఉండి వింటుంటాం కదండి. అలాగే ఈ గుడిలోనే ఉన్నంతసేపు అదే ఫీలింగ్లో ఉందండి. ఫ్లూటు సౌండ్ వస్తూనే ఉంటుంది కంటిన్యూగాన. అలాగే ఆరతి పాటలు అవి వస్తూ ఉంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. వెళ్ళిన కొంతసేపు అయినా సరే మనస్ఫూర్తిగా దేవుణ్ణి చూస్తూ ఉన్నామంటే మనకున్న కష్టాల్లో కొన్నైనా తొలగిపోతాయనే నమ్మకంతోనే ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వచ్చి కొంతసేపు ప్రశాంతంగా కూర్చుంటారండి. ఇక్కడ ఆరతి ఇచ్చే సమయంలోనే చాలామంది కూడా ఫోన్లు తీసుకొని ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, రాలేని వాళ్ళు, అలాంటి వాళ్ళందరికీ కూడా వీడియో కాల్ చేసి చూపించారండి. అందరు కూడా కృష్ణుడిని వేడుకుంటున్నారు. చూడండి చూడండి, మా వాళ్ళు భజన ఫుల్గా నిమగ్నం అయిపోయి ఉన్నారు. అందులోని చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ వచ్చారండి ఇక్కడికి. ఉన్న ఒక అరగంట సేపు అయినా సరే చాలా ప్రశాంతంగా అయ్యిందండి దర్శనం మాత్రము. చూడండి, పైన చూపిస్తున్నాను కదా విగ్రహాలు, సిద్ధి, బుద్ధి, వినాయకుడు అలాగే ఉన్నారు. ఫస్ట్ మధ్యలో వినాయకుడు ఉన్నారు, ఒకవైపు సిద్ధి, ఒకవైపు బుద్ధి ఉన్నారు. చాలా బాగుంది అనిపించిందండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ పెడుతున్నాను చూడండి, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందండి. చూసి ఆనందించండి. ఆరతి అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము చూడండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. రోడ్డు పక్కనే ఉంటుందండి, వెళ్ళిపోవడానికి రావడానికి వాకబుల్ డిస్టెన్స్లో చాలా బాగుంది. వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. Thank you everyone.